హలో హాయ్ అండి. ఇప్పట్లో చాలామందికి తెలిసినా కూడా వండుకోకుండా మరచిపోతున్న చామకూరతో రుచికి రుచి, పోషకాహారాలు ఎక్కడ పోకుండా కంటి చూపును పెంచడమే కాకుండా కంటి శుక్లాలను తగ్గించే చామకూరతో ఎప్పుడూ తినని విధంగా మంచి టేస్టీగా చామాకును వండి చూపిస్తానండి. అన్ని ఆకుకూరలతో పాటు అప్పుడప్పుడు చామాకును కూడా ఇట్లా వండుకొని తింటే చామాకులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి మన కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. అంతేకాకుండా చామాకులో calcium, potassium, iron, magnesium, omega three ఇట్లాంటి చాలా పోషకాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడప్పుడు అన్ని ఆకుకూరలతో పాటు ఈ చామాకును కూడా తెచ్చుకొని ఇప్పుడు నేను చెప్పే విధంగా ఒకసారి వండుకొని తిని చూడండి, మీరే చెప్తారు, అబ్బా చాలా బాగుంది, అమృతంలాగా ఉంది అని మీరే చెప్తారు చూడండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి వండి తినండి. ఇక లేట్ చేయకుండా మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. నాకు దారిలో చామాకు కనిపిస్తే కోసుకొచ్చాను. మీకు షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టానండి చామాకుది. అందుకే ఇంత పెద్దగా పెరిగిపోయాయి. అమ్మే వాళ్ళ దగ్గర ఇంత పెద్దగా ఉండవండి, చిన్నగా ఉంటాయి. ఈరోజు చామాకుని కాడలు తీసేసి ఆకుతో మాత్రమే చేస్తున్నానండి. కాడలతో మీకు ఇంకొక రెసిపీ చేసి చూపిస్తాను. ముందుగా మనకి కావలసినంత చామాకుని తీసుకొని శుభ్రంగా వెనక ముందు బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, కొంచెం అల్లాన్ని, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మెత్తటి పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఈ ముద్దను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి ఒక మూడు టమాటాలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ప్యూరీని చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసి నూనె వేడయ్యాక ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలను వేసి వేయించుకోవాలి. తర్వాత అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మంచి రంగు వచ్చే వరకు మగ్గించుకున్న తర్వాత మనము కడిగి కట్ చేసి పెట్టుకున్న చామకూరను వేసుకోవాలండి. చామకూరను ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి చామకూరను కాసేపు బాగా వేయించుకోవాలి. చామకూరలోని పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చామకూరలోని పచ్చివాసన పోయేదాకా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర మాడిపోకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోండి. ఇలా క్రమం తప్పకుండా చామాకుని కూరలాగా వండుకొని తింటే తప్పకుండా కంటి చూపు మెరుగుపడుతుంది. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చామాకు మెత్తగా మంచిగా ఉడికిపోయే వరకు ఇలా మూత పెట్టి తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా మగ్గించుకునేటప్పుడు ఉప్పు, పసుపు ఏది వేయకూడదండి, ఇలాగే మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ చామకూరని మరొక గిన్నెలోకి తీసేసుకుందాము.
తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా పచ్చివాసన పోయేదాకా నూనెలో బాగా వేయించుకోవాలి. చూడండి, వేగిపోయి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసి కలుపుకోవాలి. టమాటా ప్యూరీని కూడా పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు బాగా కలుపుకోవాలి. దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేకపోతే గిన్నె మాడిపోతుంది. ఒక పది నిమిషాలైనా టైం పడుతుందండి ఇలా కలుపుకోవడానికి. చూడండి, నూనె కనిపిస్తుందా మీకు పైకి తేలి? టమాటా ప్యూరీని ఇలా నూనె తేలే వరకు కలుపుకుంటేనే రుచి అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. గరం మసాలా ఇంట్లో చేసుకున్నదైతే కూర రుచి మరింత పెరుగుతుంది. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి బాగా కలుపుకోవాలి. మన ఛానల్లో మన పూర్వీకులు తిన్న వంటకాలు చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడకపోతే చూడండి. అందరూ మర్చిపోయిన పాతకాలపు వంటలను మళ్ళీ చేసి చూపిస్తున్నానండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు అంటే ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా కలుపుకోండి. టమాటా పేస్ట్కి కారం మసాలా బాగా పట్టిన తర్వాత ఒక మూడు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలండి. మీరు ఎవరైనా ఈ విధంగా ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? ఇలా చేసుకొని తింటే ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఎవరు చేసుకొని తినకపోతే ప్లీజ్ ఇలా ఒకసారి చేసుకొని తిన్న తర్వాత కామెంట్లో చెప్పండి. అదేనండి, మీకు ఈ రెసిపీ ఎలా నచ్చింది అని తప్పకుండా కామెంట్లో చెప్పండి. మంటను సిమ్లో పెట్టి శనగపిండి ఉండలు కట్టకుండా టమాటా ప్యూరీలో బాగా కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోవాలి. శనగపిండి వేసాం కాబట్టి టమాటా ప్యూరీ చూడండి ఇలా ముద్దలా అయిపోతుంది. శనగపిండి మొత్తము ఉండలు లేకుండా టమాటా ప్యూరీలో ఇలా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ మనకు చిక్కటి గ్రేవీలాగా వచ్చే విధంగా కలుపుకోవాలి. నేను టమాటా ప్యూరీ చేసిన మిక్సీ జార్లోకే నీళ్ళను పోసి వేసుకున్నానండి, అందుకే ఎర్రగా వచ్చాయి. ఇందులోకి ఒకేసారి నీళ్ళను వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా మంటను కూడా సిమ్లోనే పెట్టి కలుపుకోవాలి. ఈ చామకూర అన్నంలోకే కాదండి, దోశ చపాతీలోకి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, గ్రేవీ ఈ విధంగా వచ్చిన తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న చామాకుని వేసుకోవాలండి. చామాకును కూడా గ్రేవీలో కలిసిపోయే విధంగా బాగా ఇలా కలుపుకోవాలి. చూసారా కలర్ ఎంత బాగుంది కదా. కావాలంటే కూర బాగా చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. నాకు కాస్త చిక్కగా అనిపించిందండి, లైట్గా కొన్ని నీళ్లు పోసి కలుపుకుంటున్నాను. తర్వాత పావు స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి.
ఈ విధంగా చేసుకుంటే ఈ చామకూర ఇలా చిక్కగా ఉంటేనే కమ్మగా రుచిగా ఉంటుంది. అప్పుడే అన్నంలోకే కాకుండా చపాతీ దోశలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, స్టవ్ కట్టేసి సర్వ్ చేసేసుకోవడమే. మరి మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా హైప్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్. ఈ రెసిపీ మీద మీరు ఏమనుకుంటున్నారో అని తప్పకుండా ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి. అంతే అండి, టేస్టీ టేస్టీ చామాకు కూర రెడీ అయిపోయింది.